అవి ఎవరైనా బిర్రు పట్టుకున్నా అస్సలు ఇడిసే ఇడిస్తారు మిమ్మల్ని. ఎట్లా చేయాలా అంటే అక్కడ అట్టు పెట్టరా అసలు పట్టుకున్నా కూడా అదేమరా, లేకుంటే కట్టి పెట్టుకున్నాను ముందుగానే ఎద్దుల బండికి. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనము నేరుగా రైతు దగ్గర ఉన్నటువంటి పశు పోషకులు గత రోజుల్లో పెద్ద ఎత్తున చూసినటువంటి రాయచూరు జిల్లా
తాలూకు
రాయచూరు జిల్లా తాలూకు రాయచూరే జిల్లా తాలూకు రెండు కూడా రాయచూరు జిల్లా తాలూకు ఈ యొక్క గార్లదిన్నెలో ఉన్నటువంటి ఈ యొక్క నేరుగా రైతు దగ్గరికి అయితే మాట్లాడడానికి రావడం జరిగింది.
రాయచూరు జిల్లా తాలూకు
ముఖ్యంగా ఆయన గురించి తెలుసుకోవాలా, ఎన్ని తిరిగినా కూడా రైతు రైతు పైన ఉన్నటువంటి దేశానికి వెన్నుముక రైతు. ఆ యొక్క రైతు ముందుకుండాలంటే ఆ మనుగడలో పెద్ద సైజులో ఆ యొక్క పశుపశాలు కిలారు పెంచడం జరిగింది. ఇంకా పూర్తి వీడియో వీడియోలోకి వెళ్ళినట్లయితే తెలుసుకుందాం. నమస్కారం అండి. నమస్కారం. మీరు కూడా ఈ రోజు ఈ యొక్క ఉన్నటువంటి పశువులను ఎన్ని సంవత్సరాల నుంచి వీటిపైన మీకు మక్కువ ఉంది, ప్రేమ?
ఈ ప్రేమ ఎద్దుల మీద మా వేరే మొదలు కలిసి ఉన్నప్పటి నుండి ఎద్దులే ప్రేమ.
అవును. ఆ ఇది జతలు కూడా ఏ జాతి అంటే మీకు ప్రేమ ఎక్కువ?
ఈ కొమ్ముకాళ్ళ నుండి ఇప్పుడు కిల్లారి నాన్న ఉన్నప్పుడు ఒక అవి పిల్ల పెద్ద కోట్లు సీమి
వాళ్ళ ప్రేమ పెద్ద కిలారి కట్టున్నారు సేమ్ పెద్ద కాళ్ళు చిన్న. ఈ వీటిలో భాగంగా మీరు ఏది పని బాగుపోతుందా అంటారు మీ అభిప్రాయం?
మరి చే చేద్దాము చేను.
సేద్యం పనులు ఏవి స్పీడ్గా ఏవి బాగుపోతాయి అంటారు? బరువు పనులు అయితేనే ఏ జాతి పోతుంది, స్పీడ్లో ఏవి పోతాయి అంటారు?
ఈ స్పీడ్లో ఒక మనిషి గుంటకు వస్తే ఎనిమిది పది ఎనిమిది ఎకరాలు వస్తుంది ఒకరు కిల్లారి.
ఒక రోజుకి ఏ జాతితోటి? కిలారి కిలారి. ఇంకా కొమ్ము కాళ్ళు అంటే
అవి ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. ఆ స్పీడ్ అంటే ఏమంటారు
రా ఈ స్పీడు కిల్లారి సీమ్.
కిలారి. మరి ఈ రోజున విశేషం ఏంటంటారు? ఈ రోజు ఈ యొక్క పశువులను ఇంత పెద్ద ఎత్తులో చేపట్టారు. మరి ఈ రోజు విషయం ఏం జరిగింది? ఈరోజు పందెము ఏం తీసుకొచ్చారు?
ఈ సేమ్ పందెము పదివేలు ఇచ్చారు. బండి రెండే బొమ్మ
ఎన్నో బొమ్మ తీసుకొచ్చారు? రెండో బొమ్మ. మొదటి స్థానానికి ఎన్ని అడుగులు డిఫరెంట్ ఉన్నాయండి మీ? తొమ్మిది
తొమ్మిది డిపో.
తొమ్మిది అడుగులు, కేవలం తొమ్మిది అడుగులు డిఫరెంట్. మరి రెండో స్థానం వచ్చిందని మీకు ఏమైనా వెనుకబడమనుకున్నారా, లేకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీరు కృషి చేస్తారు?
రా అంటే మా ఇంకా ఇంకా ఫస్ట్ స్టేషనే కూర్చుంది.
అవునంటారా? మరి ఈ రోజు కూడా జత ఎన్ని సంవత్సరాల నుంచి మీ జత జత పైన ఉందండి?
ఈ చేత ఇప్పుడు ఇప్పుడు అన్నీ ఒక నెల మూడు నెలలు ఐదు అది ఒక పదహైదు రోజులు ఐదు వారమే ఉంటుంది.
మూడు నెలలు. ఇంకోటి తెచ్చి ఎన్ని రోజులు? వారం వారం వారమే
వారమే మొదలు దిగకైతే ఇది రెండు నెలలు వెళ్ళిపోయింది.
రెండు నెలలు. మరి జత కుదిరాయని మీకు డైరెక్ట్ గా దిగేశారు, ప్రాక్టీస్ ఏంలే?
ఏం లేదు, ఏడే రెండు రోజులు ఏం చేశారు, ఒకనాడు ఏం చేశారు అది అంతే.
వారంకి ఇంకేం ప్రాక్టీస్ చేసింటారు అంతే. మరి మీకు కూడా ఈరోజు ఎన్ని జతలు వచ్చాయి మొత్తం కూడా?
నేను వద్దని చెప్పాను, చూసామని కట్టారు ఈరోజు.
పదహారు.
మరి ఈ జత వాళ్ళు ఎంతమంది వ్యవసాయం చేస్తున్నారు?
వ్యవసాయం ఒకే మహేష్.
ఒకరే. వాళ్ళ పేరు మహేష్.
మహేష్.
ఆ ఆ జతతోటి ఎన్ని ఎకరాల దాకా భూమి సాగు చేస్తున్నారు?
ఇరవై ఐదు ఎకరాలు.
ఇరవై ఐదు ఎకరాలు. ఓ మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మా మొదలు ఆరు మంది.
ఆరు మంది ఉండేవారు. మీ ఆరు మందికి అందరు కూడా ఒక ఉమ్మడి కుటుంబమేనా? అందరూ వేరేనా?
ఎవరిని కుటుంబాలది అయింది.
ఎవరి కుటుంబం?
నాకు కొడుకులు ఇద్దరు మొదలు,
కొడుకులు ఇద్దరు. ఆ ఇద్దరు కూడా వాళ్ళ పేర్లు
వెంకటేష్ మహేష్.
వెంకటేష్, మహేష్. ఆ వీరికి కూడా వాటిపైన ఉన్న ప్రేమను మీకు ఏ విధంగా అనిపిస్తుంటదండి? మీకు వారి అంత పచ్చి పచ్చి చూసుకుంటారు కదా, మీకు ఏమనిపిస్తుంటది చూసి?
ఎంత దీని మహేష్ మీద అంటే ప్రేమ ఎక్కువ. ఎద్దులు మహేష్ మీద అంటే ఎద్దులు చేను ఇంట్రెస్ట్ ఎక్కువ ఎక్కువ.
ఎవరికి? వాళ్ళకి ఇంట్రెస్ట్గా. ఇంకా మరి ఇదే విధంగా ఏ విధంగా జరుపుకుంటే సరిపోతుంది మీ ఆలోచన ఏం చెప్తారు వాళ్ళకి?
ఇట్లా జరుపుకుంటే నానేమంటే వద్దు, అరా ఇంకా సేద్యం చేసుకో పాసుకొని చెప్తాను.
అది మరి రేపటి రోజున జరుపుకునేటువంటి వ్యవసాయంలో కానీ దీంట్లో కూడా ఆ ఎద్దులతో మీరు మీ వంతు ఏవి బాగుంటే నీ ఆలోచన ఏముంటుంది అంటావు?
ఎద్దులు బాగుంటావంటే మీరు తిండి జగ్గి కావాల, అంత లేచిన వద్దు సన్న కట్టని చెప్పాను.
అవును, అది ప్రస్తుతానికి ఇప్పుడు పందాలకైతే ఆడుతున్నారు. ఎన్ని పందాలు ఆడినారు?
పందెలు పందెలు ఆడినాడు మూడు నాలుగు.
మూడు నాలుగు పందాలు. ఇప్పుడు ప్రస్తుతానికి మూడు నాలుగు పందాలు ఇప్పుడు రెండో స్థానం, సెకండ్ స్థానం
సెకండ్ ఫస్ట్ అప్పుడు దిండి దిగినప్పుడు ఫస్ట్ వచ్చేవారు
ఫస్ట్ వచ్చినాయి. అది మీ ఇంటి పేరు ఏమొస్తుందండి?
మల్లమ్మనూరు బసరాజు.
మల్లంనూరు బసవరాజు. ప్రస్తుతానికి మల్లంనూరు బసవరాజు. మీ పేరు?
బసరాజు నా పేరు.
బసవరాజు. మన ఇంటి పెద్దల పేరుతోనే మీ ఇంటి పేరుతోనే వస్తుంది.
తిమ్మప్ప.
తిమ్మ మల్లంనూరు తిమ్మప్ప కుమారుడు బసవరాజు.
తిమ్మప్ప తండ్రి.
మల్లంనూరు తిమ్మప్ప కుమారుడు అయినటువంటి బసవరాజు గారితో మనం ముచ్చట్లు మాట్లాడుకున్నాం. మరి పెద్ద సైజులో ఉన్నటువంటి ఆయన మంచిగా వివరించారు. మీరు కూడా ఆయన అనుభవం, ఆయనకు సుమారుగా నలభై యాభై సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తి ఏ జాతి ఏ స్పీడ్ పోతామని నిశ్చలంగా ఆయన చెప్పడం జరిగింది.
యాభై నాకు
స్పీడ్ వెళ్ళాలంటే కిలారి పశుపోషకులు, బరువులో లాగాలంటే కొమ్ముకాడిలో.
అంటే కొమ్ముకాడి.
మరి మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి ఇందులో ఉన్నటువంటి వీడియోలో. ఇంకా ఆలస్యం ఎందుకు, మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. ప్రస్తుతానికి గార్లదిన్నెలో ఉన్నటువంటి లక్ష్మీరెడ్డి వాళ్ళన్న, మహేష్ వాళ్ళన్న అయినటువంటి లక్ష్మీరెడ్డి గారితో మరి రెండు ముచ్చట్లయితే మాట్లాడుతున్నాం. ఈ రోజు గత రోజున పందాలు కూడా పెట్టారు. మరి ఆ ఎన్ని స్థానాల్లో ఈ రోజు మొదటిసారి సరుకైనా కూడా ఎలా వెళ్ళింది అంటారు? ఈరోజు ఎలా వెళ్ళింది అంటారు?
ఏమన్నా
దాంతో పొత్తు కుదిరితే సమానంగా వెళ్ళినాయి.
రెండు సమానంగా పోయినాయి.
మరి ఇది కేవలం ఎన్ని రోజులు అన్నారు?
వారం అయింది అంతే.
వారం రోజుల్లోనే మీరు దీనికి సరిపు అయింది.
అవు,
మరి ఎన్నో బహుమతి వచ్చిందండి?
సెకండ్ అయిపోవచ్చు.
ఓకే, మొత్తం కూడా ఈ విధంగా జత మీద ఇచ్చే అవకాశం ఏముందే?
చూస్తాం నెక్స్ట్ ఇంకా.
నెక్స్ట్ సంవత్సరం చూస్తారు. ఓకే.
ఇవి ఎవరు ఇవి ఎవరు సీఎం కరిమాసివి మంచి బిర్రు మామూలు పట్టు ఉండాలి పని మాత్రం వీటితోటి. మీరే నిజమేనే? ఏం పేరు నీ పేరు? ఉదయ. వీటిగా వా ఇంత నున్ను కూడా ఏం పెడతావు?
ఏం లేదు,
జ్యూస్ ఏమన్నా తాపుతావా?
చేస్తావా?
ఏ తాపుతున్నా థమ్స్ అప్ప సద్దసప్ప లేదు. బాగా అయితే ఉన్నాయి మంచిగా పసులు అయితే బాగున్నాయి ఇవి.
మరి గిరకలా వచ్చినాక నా ఊర్లో.
దాడి ఎంటకాడ.